సో ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, చూసారు కదా. ఇదిగో నూనె అంతా తేలిపోతుంది. ఇలా గ్రేవీ కర్రీ మటన్ మాత్రం అన్నం కలవాలండి, లేకపోతే అన్నం కలవటానికి బాగుంటుందండి. సో ఫైనల్గా మనకి మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో ఈ కర్రీ చేసుకొని తిన్నా మనం టిఫిన్లో కానీ ఇది ఎందులో కానీ యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి రెసిపీ అనేది అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. Bye.
Hello friends, welcome to Suji's V R Vlogs. So ఈరోజు మన రెసిపీ వచ్చేసి మటన్ గ్రేవీ కర్రీ.
వాటికి కావాల్సినవన్నీ ఇగో అల్లం, వెల్లుల్లిపాయలు మొత్తం నేను మిక్సీ పట్టేసుకుంటాను, కలిపేసి వేసాను. ఉల్లిపాయలు నాలుగు ఉల్లిపాయలు తీసుకున్నాను, మూడు పచ్చిమిరకాయలు, రెండు టమాటాలు తీసుకున్నాను. ఇవన్నీ మిక్సీ పట్టుకుందాం. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పట్టుకున్నాను. ఇప్పుడు వచ్చి అంతా గ్రేవీ కర్రీ కదా, మటన్ గ్రేవీ కర్రీ, ఇవన్నీ వేసేద్దాం, మిక్సీ పట్టుకుందాం.
సో ఎవరైతే మన వీడియోస్ చూస్తున్నారో లైక్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. వీడియో తప్పకుండా ఫుల్ వరకు లాస్ట్ వరకు చూడండి.
వేసుకుంటున్నాను. అల్లం వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు మొత్తం పట్టేసానండి మిక్సీ.
సో ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాం, స్టవ్ ఆన్ చేసుకుందామండి. ఆయిల్ వేసుకుందాం ఇందులోకి మనకి.
చెప్పు,
సో ఇక్కడ నేను ఆయిల్ అయితే తీసుకుంటున్నాను త్రీ ఫోర్ స్పూన్స్ వరకు. సో ఇది మనకి కొంచెం హీట్ అవ్వాలి. హీట్ అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్ స్టార్ట్.
ఆరు స్పూన్లు తీసుకున్నానండి. ఇదిగో చూపి మొత్తం మిక్సీ పెట్టాను. ఇదిగోండి మొత్తం మిక్సీ పట్టేసాం. కొంచెంసేపు ఇది ఆగనిద్దాం.
సో ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి. కొంచెం పచ్చివాసన పోయేంత వరకు మనం ఉడికించుకోవాలి ఇలాగా. తర్వాత మనము
ఇది మాంసం నిన్నటి నుంచి ఫ్రిడ్జ్లోనే ఉందండి, మెత్తపడిపోద్ది, గట్టిగా ఉండదు, ఉడకబెట్టుకుని అవసరంలా మటను.
సో ఇది కూడా వేసేసుకొని నీట్గా ఇలా కలిపేసుకొని కొంచెంసేపు ఉడకనిచ్చేద్దామండి. సో ఇది మనం ఉడికేలోపు కొంచెం ఉప్పు కూడా వేసుకుందాం. ఉప్పు వేసుకొని ఉడకనిస్తే మనకి ఆ ఉప్పు కూడా మనకి ముక్కలకు పడుతుంది. సో ఇలా నేను కొంచెం గల్లు ఉప్పు తీసుకున్నాను. సో దీంట్లో యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ కొంచెం పసుపు కూడా యాడ్ చేసుకుందాం. ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు అనేది యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు నీట్గా కలిపేసుకొని మంచిగా ఉడకనిద్దామండి.
సో ఇది బాగా ఉడికిపోయిందండి. ఇప్పుడు కొంచెం ఇందులో కారం యాడ్ చేసుకుందాం. మన కర్రీకి ఎంత అయితే సరిపోతుందో మూడు స్పూన్ల వరకు తీసుకున్నాను కారం.
మూడు స్పూన్ మూడు స్పూన్
సో దీన్ని కూడా బాగా కలుపుకొని దీన్ని కూడా కొంచెం సేపు ఉడకనిచ్చేద్దాం. సో ఇది ఇంకొంచెం సేపు ఉడికిన తర్వాత ఇందులోకి
ధనియాల పొడి వేసుకుందామండి, ఒక స్పూను చిన్నది. ఇది వచ్చి జీలకర్ర పొడి కొంచెం లైట్గా వేసుకుందాం. ఇది వచ్చి ఇంట్లో పట్టుకున్న మసాలా అండి, పలవా దినుసులు పలవాకు అవన్నీ వేసి పట్టుకున్న మసాలా.
సో వీటిని కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఇవన్నీ వేయడం వల్ల మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది.
ఈ మటన్ గ్రేవీ కర్రీ ఇలా ఉడికిందండి, నూనె పైకి తేలుతుంది చూడండి. ఇది రోటీలోకి, చపాతీల్లోకి, అన్నంలోకి చాలా బాగుంటుందండి. దోశల్లో కూడా వేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. నేను చాలా ఎర్లీ మార్నింగ్ చేస్తున్నానండి ఫైవ్కి, అందుకే నా దగ్గర కరివేపాకు ఏం లేదు. చెట్టు ఉంది కానీ తెల్లరగట్ట కొయ్యలేక వెళ్ళలేదండి. కొత్తిమీర కూడా లేదు, మీరు వేసుకోండి కావాలంటే. నేను అందుకే వేయలేదు, వేయిపోయినా సరే టేస్ట్గా ఉంటుందండి కర్రీ. ఇక నీళ్ళు పోసుకుంటున్నాను మొక్క మునిగేదాకా.
సో ఇలా వాటర్ కూడా యాడ్ చేసుకొని మనం నీట్గా ఉడకనిస్తే మనకి మటన్ గ్రేవీ కర్రీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇది ఆల్మోస్ట్ ఉడికిపోయిందండి, చూసారు కదా.
ఇదిగో నూనె అంతా తేలిపోతుంది. ఇలా గ్రేవీ కర్రీ మటన్ మాత్రం అన్నం కలవాలండి, లేకపోతే అన్నం కలవటానికి బాగుంటుందండి.
సో ఫైనల్గా మనకి మటన్ గ్రేవీ కర్రీ రెడీ అయిపోయింది. సో వేడి వేడి అన్నంలో ఈ కర్రీ చేసుకొని తిన్నా మనం టిఫిన్లో కానీ ఇది ఎందులో కానీ యూస్ చేసుకున్నా చాలా బాగుంటుంది. సో మీరు ట్రై చేయండి ఈ రెసిపీ అనేది అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి సుజీస్ విఆర్ వ్లాగ్స్కి. బాయ్.